అందరికీ నమస్కారం. ఈరోజు సౌత్ బైపాస్లో ఇక్కడ V Star Cube అనే కాఫీ షాప్ని గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ్యులైన శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి దంపతులు, అలాగనే మన ఎంపీ గారు వారి చేతుల మీదుగా మేమందరము ఇక్కడికి వచ్చి ఈ యొక్క మంచి కాఫీ షాప్ను ఓపెన్ చేసినందుకు మొదటగా వివేకానందని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే యూత్ ఈ రోజున రోజు రోజుకి కూడా గవర్నమెంట్ జాబుల కోసమనో లేదంటే ఇంకా వేరే ఏదన్నా జాబ్స్ కోసం ఎదురు చూడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ పది మందికి కూడా ఉపాధిని కల్పించే విధంగా వాళ్ళు రకరకాలుగా ఇలాగ షాప్స్ కానివ్వండి, అలాగనే ఓన్గా కంపెనీస్ కానివ్వండి, అలాగే రెస్టారెంట్లు కానివ్వండి, రకరకాలుగా మనం పెట్టుకుంటాం. మనం మేము ఈ మధ్యకాలంలోనే ఎమ్మెల్యే గారు మేము కూడా చాలా వరకు ఓపెన్ చేయడం జరిగిందండి. అలాగనే ఇక్కడ కూడా ఒక నలుగురికి జాబ్ ఇచ్చే విధంగా కూడా తను యొక్క కాఫీ షాప్ను ఓపెన్ చేయడము, అందులో ఓన్లీ కాఫీ టీలే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్టు, అలాగే ఈవినింగ్ స్నాక్స్ కమ్ బ్రేక్ టీ కాఫీలు జ్యూస్లు కానివ్వండి, అన్నీ కూడా ఇందులో ఫెసిలిటీస్ ఉంటాయి. ముఖ్యంగా యూత్ని అట్రాక్ట్ చేసే విధంగా ఓపెన్ ప్లేస్ ఉంది. ఈవినింగ్ ఆహ్లాదకరంగా ఇక్కడ కూర్చొని కాసేపు మరి మరి చిన్న చిన్న పా పార్టీలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ కూడా మన నగరంలో చాలా వరకు కాఫీ షాప్స్ అనేది వారిది ఒక ట్రెండ్ అయ్యింది. కాబట్టి అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి, ముఖ్యంగా యూత్ కాలేజెస్ కూడా దగ్గరగా ఉన్నాయి కాబట్టి అందరూ ఇక్కడ విచ్చేసి ఒకసారి ఇది వేళ ఇచ్చినట్టు ఆతిథ్యాన్ని స్వీకరించి ఆస్వాదించవలసిందిగా కోరుతూ, అలాగనే వాళ్ళు కూడా మరిన్ని ఇలాంటివి ఓపెన్ చేసి బాగా వాళ్ళ యొక్క బిజినెస్ కూడా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ V Star Cube restaurant open చేయడం జరుగుతూ జరిగింది. ఇక్కడ జనార్దన్ గారు అండ్ ఎంపీ మాగుంట గారు ఈరోజు వచ్చి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ అంతా చాలా బాగుంది ప్లేస్ కానీ అట్మాస్ఫియర్ కానీ చాలా బాగుంది. బయట కూర్చోవడానికి కూడా అంటే ఎవరైనా సరే ఈవినింగ్స్ వచ్చి ఎంజాయ్ చేయడానికి, కాఫీ టీలు ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది ప్లేస్ అదంతా కూడా. ప్రతి ఒక్కరు కూడా వి- ముందుగా వివేకానంద గారికి, రెస్టారెంట్ ఓపెన్ చేసిన వివేకానంద గారికి ఆల్ the best. ఇంకా వృద్ధి చెంది మంచి ఇంకా ఇలాంటి రెస్టారెంట్లు ఇంకా ఓపెన్ చేసుకుని మంచి బిజినెస్ డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.